ఈరోజు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశానుసారం మరి అదేవిధంగా మైదుకూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు శెట్టిపల్లి రఘురామరెడ్డి గారి ముఖ్య అతిథులుగా జిల్లా బీసీసీఎల్ విభాగం ఆధ్వర్యంలో మైదుకూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తొలి తెలుగు కవయిత్రి మొల్లా గారి యొక్క జయంతి సందర్భంగా మరి పార్టీ శ్రేణులతో అందరితో కలిసి ఘనమైనటువంటి నివాళి అర్పిస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా కవయిత్రి మొల్లా గారి జీవిత విశేషాలను మనం గుర్తు చేసుకున్నట్లయితే కవుల గడపగా పేరొందినటువంటి కడప జిల్లాలో బద్వేలు నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గోపవరంలో పద్నాలుగు వందల ముప్పై మార్చి పదమూడో తేదీన ఆమె వెనుకబడినటువంటి కులం అంటే శాలివాహన లేదా కుమ్మరి కులంలో జన్మించినటువంటి మహిళా మూర్తి. మరి బాల్యంలోనే ఏకసందాహిగ్రిగా మరి అదే ప్రతిభా పాఠాలు కనపరుస్తూ మరి ఆనాడే సామాజిక కట్టుబాట్లు ఉన్నాయి, కుల వివక్షత ఉండింది, మహిళా వివక్షత ఉండింది. వీటన్నిటి కూడా అధిగమించి విద్యా విద్యాభ్యాసం చేపట్టి తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నటువంటి గొప్ప మహిళా మూర్తి. మరి అదేవిధంగా కవయిత్రి మొల్లకు ఉన్నటువంటి విశిష్టతను ఒకసారి మనం గమనించినట్లయితే రామాయణం విన్నా చదివినా జన్మ సార్థకం అనేసి మన పూర్వీకుల నుంచి మనకు ఇచ్చేటువంటి గొప్ప సందేశం. అటువంటి రామాయణాన్ని సంస్కృతంలో ఉన్నటువంటి రామాయణాన్ని తెలుగులో అనువదించి తెలుగు ప్రజలందరికీ కూడా సుపరిచయం చేసినటువంటి గొప్ప రచయిత రచయిత్రి. మరి ఈమె యొక్క కీర్తిని ఖ్యాతిని ఆనాడు విజయనగర సామ్రాజ్య అధినేతగా ఉన్నటువంటి శ్రీకృష్ణ దేవరాయలు గ్రహించి తమ ఆస్థానంలోకి ఆహ్వానించి గొప్పగా సత్కరించి ఆమెను అష్టదిగ్గజాల్లో భాగంగా మీరు కూడా ఉండాలనేసి ఆమె కోరడం జరిగింది. మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి ఏళ్ళు గడిచినాయి, పార్టీలు వచ్చినాయి, ప్రభుత్వ నాయకులు మారారు. మరి ఇటువంటి వెనుకబడినటువంటి గొప్ప మహిళా రచయిత్రిని గుర్తించకపోవడం, విస్మరించడం ఒకంత బాధాకరం. మరి అయినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మన జిల్లాలో ఉన్నటువంటి గొప్ప మహిళా రచయిత్రి అయినటువంటి కవయిత్రి మొల్లా గారి చరిత్ర తెలుసుకొనేసి అధికారికంగా రెండు వేల ఇరవై మూడు మార్చి పంతొమ్మిదో తేదీన తొంభై తొమ్మిది అనేటువంటి ఒక జీవో ఇష్యూ జారీ చేశారు. ఏమిటి ఈ జీవో సారాంశం అంటే, ఇక మీదట మన జిల్లా వాసి అయినటువంటి కవయిత్రి మొల్లా గారి యొక్క జీవిత విశేషాల గురించి భావితరాల మహిళలకు స్ఫూర్తిగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో అధికారికంగా ప్రభుత్వ కార్యాలయంలో, ప్రభుత్వ పాఠశాలల్లో కూడా జయ కవయిత్రి మొల్లా గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని కొనసాగించాలనేసి జీవో ఇష్యూ చేశారు. అందులో భాగంగానే ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా బీసీసీఎల్ విభాగంలో అధ్యక్షతన ఈరోజు మన మైదుకూరు పార్టీ కార్యాలయంలో కవయిత్రి మొల్లా గారి యొక్క ఘనమైనటువంటి నివాళి అర్పిస్తూ, మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలకు గుర్తింపు ఇస్తున్నారో, మరి ఆ దిశగా రాబోయే కాలంలో కూడా బడుగు బలహీన వర్గాల వారికి, దళిత దళిత గిరిజన మైనార్టీ వర్గాల వారికి రాజ్యాధికారం రావాలన్నా, సమాజంలో సామాజిక గౌరవం దక్కాలన్నా, ఆర్థిక చేయూత వైపు ముందడుగు వేయాలన్నా అది ఒక జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే సాధ్యమవుతుంది. మనం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా అండగా నిలవ నిలవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా కవయిత్రి మొల్లా గారికి పార్టీ తరఫున నివాళి అర్పిస్తూ సెలవు తీసుకుంటాము. Thank you.